వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుఖ్యాతి గుఖ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని పదకొండవ భాగము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. మహారణ్యంలో అసంఖ్యాక వృక్షాలు ఉన్నట్లుగా కాళీమాత శిరస్సుపై అనేక కేశాలుంటాయి. నైవేద్యాలు సమర్పించే స్తోమత లేని భక్తులు స్తోత్రాలు మాత్రమే చేయగలుగుతారు. ప్రతి భాషలోనూ ఎన్నో శాస్త్రాలు, గ్రంథాలు ఉంటాయి. వాటిలో అనేక నిగూఢ రహస్యాలు ఉంటాయి. సుబ్రహ్మానందానుభూతి ప్రధాన కారణ సుస్వరోద్భవ ద్వికర్ణమూర్తే శిరోరణ్యకేశ వృక్షోద్భవ సుగంధ ధూమాక్షయ నిర్గమన శిరోమూర్తే మహామేఘమూర్తే దేవి మలయమారుత భవకారణముఖీ కాళీ త్రికాలార్చన ప్రియమూర్తే త్రినేత్రస్వరూపిణి త్రిశూలధారిణి దేవి. అన్నింటినీ మరిచిపోయే, అంటే సుఖాలను దుఃఖాలను కూడా మరిచిపోయేటట్లు చేసేదే ఆనందం. అలాంటి బ్రహ్మానంద అనుభూతిని పొందటానికి ప్రధాన కారణం మంచి సంగీత స్వరం. ఆ స్వరం పుట్టటానికి కారణమైన రెండు చెవులు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. సంగీతం చెవుల నుంచి పుట్టటం అనేదే విచిత్రం. అదే గొప్ప మహిమ శ్రీ కాళీమాత ప్రత్యేకత. విశ్వంలో అందరికీ స్వరాలు నోటి నుంచి మాత్రమే పుడితే అమ్మవారి చెవుల నుంచి మంచి స్వరాలు వెలువడతాయి.
ఈ ప్రపంచంలో ఉన్న మానవులు, జంతువులు, పక్షులు, మిగతా అనేక రకాలైన జీవరాశులు వాటి వాటి భాషలలో అనేక స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. జాతి వైవిధ్యం వలన ఒక జాతికి చెందిన జంతుజాలాల మధ్య సాగే ఈ స్వరాల ముచ్చట రెండో జాతి వాటికి తెలియదు, అర్థం కాదు. కానీ శ్రీ కాళీమాతకు ఈ లోకంలోని అన్ని జీవరాశుల భాషలు, స్వరాలు తెలుసు. ఎందుకంటే వాటన్నింటినీ సృష్టి చేసింది ఆ తల్లే కాబట్టి. అందువలన ఆ స్వరాల అన్నింటినీ వినే అమ్మవారు ఒక చెవితో వాటిని వింటూ అందులోని స్వరలోపాలను సరిచేసి శుద్ధి చేసి రెండవ చెవితో మనకు, అనగా అదృష్టవంతులైన మంచి భక్తులకు, సిద్ధులకు, సాధకులకు వినిపిస్తూ ఉంటుంది. అంటే ఆ తల్లి చెవి దగ్గర మన చెవి పెడితే మనకు సుస్వరమైన మధుర స్వరాలు వినిపిస్తాయి. అమ్మవారి చెవుల నుంచి స్వరాలు వినిపించటం అంటే ఇదే. అలాంటి దివ్యానుభూతిని శ్రీ గురుదేవులు స్వయంగా చూసి విని తెలియజేశారు. మహారణ్యంలో అసంఖ్యాకమైన వృక్ష సంపద ఉన్నట్లుగా ఆ తల్లి శిరస్సుపై అనేక కేశాలు ఉంటాయి. శిరస్సు అనే అరణ్యంలో వెంట్రుకలు అనే చెట్ల నుంచి నిరంతరం పుట్టి వెలువడుతున్న మంచి గంధపు వాసన వలె అమ్మవారి శిరస్సులోని కేశాల నుంచి ఎల్లప్పుడూ అత్యంత శ్రేష్టమైన సుగంధపు పరిమళాలు వెలువడుతూ ఉంటాయి. మనం తలంటి స్నానం చేసి తలకు వేసుకునే సాంబ్రాణి పొగ మాదిరిగా ఆ తల్లి వెంట్రుకల నుంచి దట్టమైన పొగలను తలపించే సుగంధపు ఆవిర్లు ఎల్లవేళలా వెలువడుతూ ఉంటాయని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు స్వయంగా వీక్షించి ఆ తల్లి కురుల యొక్క మనోహర సుందర విషయాలను ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అలా మంచి గంధపు సువాసనలు వెలువడుతున్న శిరస్సు కలిగిన తల్లి, కారు మబ్బు వలె కనిపిస్తున్న దేవి ముఖం నుంచి చల్లని హాయిని గొలిపే చల్లగాలి, అమ్మవారి నోటి నుండి ముక్కు రంధ్రాల నుండి శ్వాస రూపంలో వస్తున్నప్పుడు ఆ గాలిని పీల్చే అదృష్టవంతులైన భక్తులకు శరీరాలకు మంచి శక్తి, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తాయి. ఆ అమృత వాయువు పీల్చినప్పుడు ఆ వాయువు సోకితే మరణానికి చేరువైన వారు మళ్ళీ తిరిగి లేస్తారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సమయాలలో ఆ తల్లిని అర్చిస్తే ఎంతో ఇష్టపడుతుంది. మూడు నేత్రాలు కలిగిన దేవి జాగ్రత్, స్వప్న, సుషుప్తి అవస్థలకు సాక్షిగా దేవతలు, మానవులు వారి అహంకారాలను విడిచినప్పుడు, అలాగే రాక్షసులను కూడా రక్షించడానికి శూలాన్ని ధరిస్తుంది శ్రీ కాళీమాత అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. నానావిధ దివ్య కుసుమాగ్ని జలోద్భవ నిధి చరణమూర్తే శ్రీకాళీ అఖండాద్భుత ప్రకాశాగణిత జ్యోతి సమానానేక రోమదేహమూర్తే వివిధ పుష్పమాల్యాదిక పరిపూర్ణ మనోభావాత్మార్పణానందమూర్తే స్తోత్రామృతాభిషేక ప్రియే శ్రీకాళీ నమస్కార నైవేద్యానందకారిణి. అనేక రకాలైన పుష్పాలు, వాటి మధ్య నుంచి అగ్ని, అగ్ని మధ్య నుంచి జలం, ఎన్నో నిధులు ఉన్న పాదాలు కలిగి ఉన్నది శ్రీ కాళీమాత. ఇక్కడ జాగ్రత్తగా పరిశీలిస్తే అమ్మవారి పాదాలపై ఉన్న పూల మధ్యలో అగ్నిజ్వాలలు, అగ్ని మధ్యలో జలధారలు పుట్టే అద్భుత నిధులున్న తల్లి శ్రీ కాళీమాత. అంటే ఆ తల్లికి మనం సమర్పించే పూల నుంచే అన్నింటినీ ఉద్భవింపజేసి మనకు నిధుల రూపంలో ప్రతిఫలాన్ని అందిస్తుందని అర్థమవుతున్నది. ఇలాంటి మహిమలను పరిపూర్ణులైన ఆ తల్లి భక్తులు మాత్రమే చూడగలరు, ఆ అనుభూతిని పొందగలరు. లెక్కించడానికి వీలు కానంత అద్భుతమైన వెలుగుతో నిరంతరం ప్రకాశించే జ్యోతితో సమానమైన అనేక జ్యోతుల లాంటి జ్యోతి శిఖల వంటి వెంట్రుకలు కలిగిన శరీరం కలిగి ఉన్న శ్రీ కాళీమాత అనేక రకాలైన పుష్పమాలల కన్నా ఇంకా ఎంతో అధికమైన మంచి మనసును, శ్రేష్టమైన భావనలతో కూడిన ఆత్మను ఆ తల్లికి త్రికరణ శుద్ధిగా అంటే మనస, వాచ, కర్మణ సమర్పిస్తే ఆ తల్లి బాగా ఆనందిస్తుంది. ఎంతోమంది భక్తులు నీకు అభిషేకాలు చేసి మహానైవేద్యాలను సమర్పిస్తారు. కానీ అలా సమర్పించే స్తోమత లేని భక్తులు కొందరు అభిషేకాలకు బదులుగా అనేక స్తోత్రాలు మాత్రమే చేయగలుగుతారు. అదేవిధంగా మరికొందరు నైవేద్యాలు పెట్టలేరు, స్తోత్రాలు చేయలేరు. వీటికి బదులుగా వారు నీకు భక్తితో ఒక్క నమస్కారం చేసినా నీవు సంతసించి వారికి వరాలను ప్రసాదించే అమృతమూర్తివి నీవే కదా తల్లి శ్రీ కాళీమాత అంటూ ఎంతో గొప్పగా తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. వాంగ్మయాంతరేతరమర్మ ప్రబోధిని వాచస్పతి బిరుదాద్భుత ప్రదే దక్షయజ్ఞధ్వంసకారణేశ్వర దేహోద్భవ శ్రీ వీరభద్రేశ్వరార్చితే వసుంధరార్చితే దేవి వరాకస్వామి నిత్య సంభాషణానుగ్రహరూపే వీరభక్త జన్మ జన్మాంతరానుగ్రహమూర్తే వీరనారి అనుగ్రహకారిణి. సకల శాస్త్రాలలో ఉన్న మర్మాలే కాకుండా ఇంకా లోకంలోని ఇతర మర్మాలను ఎన్నింటినో తెలియజేసే పరమాద్భుత గురుమూర్తి శ్రీ కాళీమాత. శాస్త్రాలలో మానవ మనుగడకు ముడిపడి ఉన్న అనేక రహస్యాలు, మర్మాలు గోప్యంగా నిక్షిప్తమై ఉంటాయి. మనం చదివితే వినిపించే భావాలు వేరుగా, తరచి చూస్తే వాటిలో అంతర్లీనంగా దాగి ఉన్న విషయాలు వేరుగా ఉంటాయి. అలాగే ప్రతి పని వెనుక అంతరార్థం దాగి ఉంటుంది. వాటిని తెలుసుకొని ఆచరించే తెలివిని లేదా మంచి బుద్ధిని ఆ తల్లి ప్రసాదిస్తుంది. అన్నీ తెలిసిన శ్రీ ఆదిపరాశక్తి అన్ని వాక్కులను వశం చేసుకోగల శక్తిని, శబ్దబ్రహ్మ బిరుదును పొందటానికి అర్హతను ప్రసాదిస్తుంది. లోకంలో మానవులు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటానికి, వారి అవసరాలను తీర్చుకుంటూ భూమిపై మనుగడ సాగించటానికి అవసరమైన ఎన్నో రకాలైన భాషలు ఈ ప్రపంచంలో ప్రాచుర్యంలో ఉన్నాయి. ప్రతి భాషలో ఎన్నో శాస్త్రాలు, గ్రంథాలు ఉంటాయి. వాటిలో కూడా ఎన్నో నిగూఢ రహస్యాలు ఉంటాయి. మాతృభాష తప్ప వేరే భాషలు తెలియకపోవటం వలన వాటిలోని కొత్త విషయాలను మనం తెలుసుకోలేం. కానీ శ్రీ కాళీమాత తనను ఆరాధించే భక్తులకు అన్ని భాషలను, అందరి వాక్కులను, వాటిలోని మర్మాలను తెలుసుకొని వాటిని అర్థం చేసుకునే శక్తిని ప్రసాదిస్తూ అలాంటి వారికి వాచస్పతి, శబ్దబ్రహ్మ మొదలగు శ్రేష్టమైన బిరుదులను పొందేటట్లు చేస్తుంది.
ఈశ్వరుని ప్రాణేశ్వరి అయిన సతీదేవి తాను వద్దని వారిస్తున్నా వినకుండా తన తండ్రి చేస్తున్న యజ్ఞానికి పిలవని పేరంటంగా వెళ్ళి అక్కడ తన తండ్రి అయిన దక్షుడు తన ప్రాణేశ్వరుడైన ఈశ్వరుని తోలనాడటం సహించలేక తిరిగి తన ముఖం ఈశ్వరునికి చూపించలేక బాధాతప్తయి ప్రాణత్యాగానికి ఒడిగట్టి యోగాగ్నిలో తన దేహాన్ని దగ్ధం చేసుకున్నది. అది తెలిసిన పరమశివుడు ప్రళయకాల రుద్రుడై తన జటాజోట నుంచి వీరభద్రుణ్ణి సృష్టించాడు. వీరభద్రుడు ప్రమదగణాలను వెంటబెట్టుకుని వెళ్ళి దక్షుడు ప్రారంభించి చేస్తున్న యజ్ఞాన్ని విధ్వంసం కావించి వస్తాడు. అలాంటి వీరభద్రునకు దక్షయజ్ఞ సమయంలో కాలాన్ని పూర్తిగా అనుకూలింపచేసి విజయాన్ని అందించి వీరభద్రుని చేత ఆరాధించబడినది శ్రీ భద్రకాళీమాత. హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూదేవిని అపహరించి పాతాళంలోనికి పోయినప్పుడు శ్రీ మహావిష్ణువుకు వరాహ అవతార రూపం ప్రసాదించి పాతాళంలో శ్రీ వరాహస్వామితో ప్రతిరోజు ప్రతిక్షణం మాట్లాడుతూ భూదేవి జాడ తెలియజేసిన తల్లి శ్రీ కాళీమాత. వీరభక్తులకు ప్రతి జన్మలోనూ వారిని అనుగ్రహించి దీవించే తల్లి ఈ కలియుగంలో కూడా వీర నారీమణులైన కొందరు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వనితామణులను అనుగ్రహించిన శక్తి శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.